పనిచేస్తూ సమయంలో తనకి నోటి క్యాన్సర్ వచ్చి చాలా ఇబ్బందిగా గురయ్యారు. కొంతమంది స్థానికులు మా ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీని సంప్రదించి అతనికి ఏదో రూపంగా సాయం చేస్తే బాగుంటుందని మా సభ్యులను కలిసి వివరించడం జరిగింది సమస్యను. మేము వెంటనే స్పందించి మహిపాల్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అతనికి ఈ కుటుంబం గురించి వివరిస్తే అతను పెద్ద
చూడండి, ప్రజాసేవ వెల్ఫేర్ సోసైటీ వాళ్ళు ఇక్కడ ఒక కుటుంబానికి సహాయం అందిస్తున్నారు. మీరు స్వయంగా చూడొచ్చు వీళ్ళ సేవా గుణం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. ఇంకొంచెం అటు. అమ్మ, మీరు బయటికి రండి, కొంచెం కొంచెం రండి, పిల్లలు కూడా. చూస్తున్నారు కదా, బాధిత కుటుంబానికి ప్రజాసేవ వెల్ఫేర్ సోసైటీ వాళ్ళు సహాయం అందిస్తున్నారు. చూశారు కదా, ప్రజాసేవ వెల్ఫేర్ సోసైటీ వాళ్ళు బాధిత కుటుంబానికి సహాయం అందించారు. మనము వాళ్ళని అడిగి మరింత సమాచారం సేకరిద్దాం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel, Mandamarri.
నమస్కారం.
ప్రజాసేవ వెల్ఫేర్ సోసైటీ ఆధ్వర్యంలో ఈరోజు తార్జూన్ ఏరియాలోని మధు అనే ఒక నిరుపేద కుటుంబానికి, అతను లారీ డ్రైవరుగా పనిచేస్తూ సమయంలో తనకి నోటి క్యాన్సర్ వచ్చి చాలా ఇబ్బందిగా గురయ్యారు. కొంతమంది స్థానికులు మా ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీని సంప్రదించి అతనికి ఏదో రూపంగా సాయం చేస్తే బాగుంటుందని మా సభ్యులను కలిసి వివరించడం జరిగింది సమస్యను. మేము వెంటనే స్పందించి మహిపాల్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అతనికి ఈ కుటుంబం గురించి వివరిస్తే అతను పెద్ద మనసులో కొంత నిత్యావసర సరుకులు అండ్ బియ్యం బ్యాగ్ కొని ఇవ్వడం జరిగింది. ఈ కుటుంబానికి సహకరించిన మహిపాల్ రెడ్డి గారికి మా ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కుటుంబానికి ఎలాంటి సమస్య వచ్చినా మా ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ ఉంది. వారికి ఖచ్చితంగా మా సొసైటీ తరఫున వాళ్ళకి సహాయక సహకారాలు అందుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మీ ఏరియాలో కానీ మీ పరిసర ప్రాంతాల్లో కానీ ఏదైనా సమస్య ఉంటే మా ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ దృష్టికి తీసుకొస్తే మేము వెంటనే ఆ సమస్య, ఏదైనా సమస్య కానీ మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటే మా ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీకి సంప్రదిస్తే ఆ సమస్యని తీసుకెళ్ళి కొంతమంది దాతల దగ్గర తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్.
Thank you అన్న.
ఓకే అన్న.
చెప్పండి, మీరు ఇప్పుడు మీకు వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు మీకు వచ్చి సహాయం చేసిండ్రు. సో మీకు హ్యాపీగా ఉందా లేదా?
ఇట్లా మాకు కొంచెం ఆదుకున్నందుకు మాకు కూడా కొంచెం సంతోషంగా ఉంది సార్. నేను అందుకు ఇంకా కొన్ని సామాన్లు అప్పచెప్పినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
సంతోషం. Thank you అండి. వెల్ఫేర్ సొసైటీ వాళ్ళకు యూట్యూబ్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. నేను మీ kasipeta swamy, Telangana YouTuber, Mandamarri YouTube star kasipeta swamy. ఉంటా.